Audio Jungle.
ये प्रेस वाले ये आर्टिकल है ना।
P Devakumari, Sikopalli Gangaramma Gangulamma Sasi twelfth division.
కొంచెం కొంచెం వీడియో ప్రియాంష్ थोड़ा బ్యాక్ మీరు వెనక్కి వచ్చాను జూమ్లో తీసుకుంటాను.
కడప నగర ప్రజలందరికీ ఈరోజు మరో సంక్రాంతి పండగ వచ్చిన సందర్భంగా సంతోషించే సమయం. ఎందుకంటే కని విని ఎరుగని రీతిలో కడప నగరములో ఒక కొత్త పండగ ఈరోజు వచ్చింది. ఆ పండగ పేరే సీఎం రిలీఫ్ ఫండ్ పండగ. దీనికి ముఖ్య కారకులైనటువంటి కడప శాసనసభ్యురాలు శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారికి మేము హృదయపూర్వక శుభాభివందనములు తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే ఈమె శాసనసభకు ఎన్నికైన తక్కువ సమయంలోనే వందల మందికి ఒక పండుగ వాతావరణంలో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందించడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పటికే దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు కొన్ని వందల మందికి ఆనతి కాలంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం వలన కడప నియోజకవర్గ ప్రజలు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. నిజంగా వారు పొందుకున్నటువంటి అనుభూతి, వారు కష్ట సమయంలో తీసుకున్నటువంటి ఆర్థిక సహాయానికి వాళ్ళు ఆ కన్నీటితో ఆనంద బాష్పాలు చిందిస్తూ వారి హృదయంలో నుంచి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పే క్రమంలో నిజంగా మేము కంటికి ఆ కన్నీళ్ళు ఆగని పర్యంతం కూడా మేము చూసిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి పాలన అందిస్తూ సుభిక్షంగా అభివృద్ధి, సంక్షేమము, నిరంతరము ప్రజలకు ఇబ్బందులు గురయ్యే సమయంలో నేనున్నాను అంటూ ఆపద సమయాల్లో ఆపన్న హస్తంలా ఉంటూ ఆమె చేస్తున్నటువంటి సేవ అయితేనేమి, ఆమె చూపిస్తున్నటువంటి జాలి అయితేనేమి, ఆమె చూపిస్తున్నటువంటి పేదల పట్ల చూపిస్తున్నటువంటి ఆపేక్ష అయితేనేమి నిజంగా వర్ణాతీతం. ఈ సందర్భంగా ఆమె చేస్తున్నటువంటి ప్రతి పనిలో మేము కూడా ఆమెకు తోడుగా ఆమె చేసే పనికి ఆమెకు సహాయకులుగా ఉన్నందుకు సంతోషపడుతూ, ఇంకను ఇది కొంచెమే, ఇంకను ముందు ముందు సమయం కోట్లు కాదు, ఎంత వరకు మేడం గారు చేయగలుగుతారో అంత నగర ప్రజలందరికీ చేసేందుకు అన్ని విధాల తన శాయశక్తుల ముందుంటానని చెప్పి ఈరోజు నియోజకవర్గాలందరికీ, నియోజక ప్రజలకు అందరికీ ఆమె చేస్తున్నటువంటి సేవను బట్టి మేము సంతసిస్తూ, మరొకసారి ఇంకనూ ఎవరైనా నిజమైన అర్హత కలిగిన లబ్ధిదారులు ఎవరైనా ఉంటే ఎటువంటి మధ్యవర్తులు అవసరం లేదు. మీ దగ్గర మీ డాక్టర్ గారు ఇచ్చేటువంటి ఆ బిల్లులన్నీ తీసుకొని కడప ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో చేరిన పక్షంలో అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అప్లికేషన్ ఫిలప్ చేసే విషయంలో అయితేనేమి, చెక్ లిస్ట్ రాసి ఇచ్చే విషయంలో అయితేనేమి, ఎమ్మెల్యే గారు రెఫర్ చేసే విషయంలో అయితేనేమి ఎటువంటి ఆటంకాలు ఉండవని నేను మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని ఇంకా ఎవరైనా సద్వినియోగం చేసుకోలేని వారు ఉంటే సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను హృదయపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాను. నా పేరు బోనం శిలాస్ రాజు, కడప నగర ఆర్గనైజింగ్ సెక్రటరీ.